నిజామాబాద్ జిల్లా అథ్లెటిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జూలై రెండవ తేదీ నాగారంలోని రాజారాం స్టేడియంలో నిర్వహించినటువంటి కిడ్స్ సబ్ జూనియర్ ఛాంపియన్షిప్లో భాగంగా అండర్ ఎయిట్, టెన్, ట్వెల్వ్ సంవత్సరాల బాల బాలికలకు యాభై మీటర్లు, వంద మీటర్లు, మూడు వందల మీటర్లు, నాలుగు వందల మీటర్లు, ఆరు వందల మీటర్లు స్టాండింగ్ బ్రాడ్ జంప్ మరియు లాంగ్ జంప్ విభాగాల్లో ఎంపికలు నిర్వహించడం జరిగింది. జిల్లాలో మొదటి స్థానం సాధించిన అథ్లెట్ని జూలై ఏడవ తేదీ రంగారెడ్డి జిల్లాలో జరగబోయే రాష్ట్ర స్థాయి ఛాంపియన్షిప్కి పదిహేను మంది బాల బాలికలను ఎంపిక చేయడం జరిగిందని ప్రధాన కార్యదర్శి రాజగౌడ్ తెలియజేశారు. ముగింపు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా Abhinandan Jadhav, S B I life divisional manager గారు పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ అతి చిన్న వయస్సులో ఎనిమిది సంవత్సరాల వయసులో రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక కావడం చాలా గర్వకారణమని, ఈ అవకాశాన్ని కల్పిస్తున్నటువంటి జిల్లా అథ్లెటిక్ అసోసియేషన్ని ఆయన అభినందించారు. జిల్లా నలుమూలల నుండి నలభై పాఠశాలలు పాల్గొనగా అత్యధిక పతకాలు సాధించిన మూడు పాఠశాలలకు ఓవరాల్ ఛాంపియన్షిప్లు అందజేయడం జరిగింది. జిల్లా కేంద్రంలోని ఆక్స్ఫర్డ్ పాఠశాల ముప్పై ఒకటి పాయింట్స్తో మొదటి స్థానం సాధించగా, రెండో స్థానం ఇరవై ఏడు పాయింట్స్తో Saint Elizabeth high school Kisan Nagar సాధించగా, మూడవ స్థానం పద్దెనిమిది పాయింట్స్తో జిల్లా కేంద్రానికి చెందిన స్టార్ వరల్డ్ హై స్కూల్ కైవసం చేసుకుంది. ఈ కార్యక్రమంలో బాగారెడ్డి, పీడి సంజీవ్, పీడి దేవసుకన్య, కపిల్, పీఈటీలు శ్రీకాంత్, రంజిత్, సాయినాథ్, సాయిలు, రెహాన్, ఉమా, అన్నపూర్ణ, స్వప్న తదితరులు పాల్గొన్నారు.
కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కక మానదు. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా, ఏ కులం నీదని అడగదు. మంచోడివా చెడ్డోడివా, ఏ మతము నీది అని అడగదు. ప్రేమ చాలి చూపదు, దాక్షిణ్యాలే ఉండవు. ప్రేమ చాలి చూపదు, దాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువను ఇస్తే గెలుస్తావు, అది మరిచితే అక్కడే ఆగుతావు. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము.
మనకున్న టైము సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరు. సమయాన్ని చులకన చూసినవంటే ఓటమితో నిలిచినట్టే. మనకున్న టైము సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరు. సమయాన్ని చులకన చూసినవంటే ఓటమితో నిలిచినట్టే. క్రమ పద్ధతి లేని జీవనం, కాలం విలువను మరిచిన సమయాభావం గొప్పది, అది లేదని చెప్పితే కుదరది. గెలిచిన వీరుడి మనసుని అడుగు సమయం విలువేంటో, గడిచిన నీ గత కాలాన్నడుగు కోల్పోయిందేంటో. అది తెలుసుకోని ముందుకు పోతే విజయం నీ బానిసరా. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. ఒకసారి నువ్వు బ్రతిమాలి చూడు కోల్పోయిన కాలాన్ని, తిరిగొస్తదేమో నీ వైపు చూసి నీ సమయం కరుణించి. ఒకసారి నువ్వు బ్రతిమాలి చూడు కోల్పోయిన కాలాన్ని, తిరిగొస్తదేమో నీ వైపు చూసి నీ సమయం కరుణించి. నిన్నే నిన్నుగా మలిచేవులిరా సమయం అంటే తమ్ముడా, విలువలతో నీ బతికే బతుకును అందిస్తదిరా నిండుగా. క్రమశిక్షణను నేర్పిస్తదిరా సమయం మను నిత్యం. స్వేరో సైనికుడై సాగర కాలం నేనేస్తం. ఆచంట్యం కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కగా మానదు.
వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.